మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలపై కౌంటర్ ఇచ్చేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ సిద్ధమైంది. ఈ మేరకు రేపు శాసనసభలో BRS Power Point Presentation ఇవ్వనుందని తెలుస్తోంది. బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్ల పాలనలో చేపట్టిన అభివృద్ధిని కేటీఆర్ అసెంబ్లీ వేదికగా వివరించనున్నారు. అయితే ఇప్పటివరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితితో పాటు విద్యుత్ రంగంపై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ రెండు అంశాలపై సభలో వాడివేడి చర్చలు కొనసాగాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.